ఒంగోలు నగర విశ్వబ్రాహ్మణ నూతన కమిటీ అధ్యక్షులుగా మానేపల్లి గోవిందాచారి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఒంగోలు కాఫీ బార్ వెనక ఉన్న విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో మానేపల్లి గోవిందాచారిని నగర కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా పోతులూరి శివబ్రహ్మాచార్యులు, ప్రధాన కార్యదర్శి కందుకూరి దక్షిణామూర్తి, కోశాధికారి Kothapalli Saibabu, working president Choda Venkateswararao, organising secretary Kaliseti Nagabrahmam, అధికార ప్రతినిధి సత్తెనపల్లి వెంకటేష్, ఉపాధ్యక్షులు పూసపాటి నాగేంద్ర సాయిబాబు, చోడా నాగరాజు, కందుకూరి మధుసూదనాచారి, చింతలపూడి వీరబ్రహ్మాచారి, కార్యదర్శులు కొండేపి శంకర్, నల్లూరి మహేష్, పూసపాటి నరసింహారావు, పతకమూరి శ్రీనివాసులు, కందుర్తి ఆంజనేయులు, కమిటీ సభ్యులు జంపని శ్రీనివాసరావు, అల్లూరి మారుతి శేషబ్రహ్మం, మచ్చా సుబ్బయ్య, సిరమణి సుధాకర్, ఇంకొల్లు మధుసూదనాచారి, నందిపాటి వెంకటేష్ కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పిఎస్ బాబు, కళ్యాణ మండపం కమిటీ సభ్యులు బాలసుబ్రహ్మణ్యం, చోడా శ్రీనివాసరావు, మంచాబాబు మానేపల్లి గోవిందాచారిని శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
భాగతే దేవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వాత్మనేవ సంతిః.
బ్రాహ్మణ పౌరుషాయ ఉద్ధరేత్ తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్వర్యాజ్ఞానా శ్రీలంకే దేవతాయేవ దేవతాః ప్రీణాది పర్యాప్త్యంతరాయాయ సర్వస్తోత్తరమహం భవతి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఇటు ఇటా పక్కకి.
ధనం ధాన్యం పశుపత్రాం సంవత్సర దీర్ఘమాయు.
బోలో విశ్వకర్మ భగవాన్ కి, బోలో విశ్వకర్మ భగవాన్ కి. విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్లోగన్ స్లోగన్స్ ఇవ్వండి.
విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విశ్వ.
విశ్వబ్రాహ్మణ కమిటీ వారి ఆధ్వర్యం వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి ఉన్నారు. టౌన్ కమిటీ, అదే నగర కమిటీ అండి, ప్రమాణ స్వీకారం చేసి ఉన్నారు. వీరు అతి త్వరలో సమావేశాలు ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి వర్కింగ్ కమిటీ సమావేశాలు జరిపి దాంట్లో సంక్షేమ కార్యక్రమాలతో పాటు జనాలకి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు చేపట్టి చేపడతారని ఆశిస్తున్నాను. అలానే వారు ఏ నిమిషంలో నన్ను పిలిచినా నేను వారికి హాజరయ్యి నా వంతుగా సలహాలు సూచనలు ఇచ్చేదానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. వారు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. అలానే గోవింద్ కూడా బాగా చురుగ్గా పాల్గొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆశిస్తున్నాను.
నన్ను నమ్మి నా టౌన్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మన జిల్లా అధ్యక్షులు పిఎస్ బాబు గారికి, మరియు అలాగే మన విశ్వబ్రాహ్మణ సంఘీయులకి, మరియు కళ్యాణ మండపం మన పదమూడు బాలసుబ్రహ్మణ్యం గారికి, మంచబాబు గారికి, సీను గారికి, మరియు ఇక్కడున్న నా ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఏదైనా మన విశ్వబ్రాహ్మణులకి చిన్న సమస్య వచ్చిందంటే మేము ముందుండి వారికి ఏ ఎటువంటి ఆపదలో ఉన్నా కానీ మేము ముందుకు వచ్చి ఆదుకుంటామని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ, ఇల్లు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేసే వరకు ఈ కళ్యాణ మండప కమిటీ తోటి మన జిల్లా అధ్యక్షులు పిఎస్ బాబు గారితో మేము విన్నట్టు ఉంటామని సభముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.